ముచ్చటగా మూడో ఛానల్. ముందు 2 ఛానల్స్ అలాగే వదిలేసాను. అప్పుడు దుబాయ్లో జాబ్ చేయటం వల్ల నాకు టైం దొరకక అప్పుడు ఆ 2 ఛానల్స్ అలా మిస్ అయిపోయాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకేం ఈగలు తోలుకునే ఉంటున్నాను ఇంట్లోని. అందుకే ఏదో ఒకటి జాబ్ అయితే సెట్ అయిందిలే. అది కూడా నేను చెప్పాను కదా, నేను ఎక్కడ జాబ్ చేయను, నా సొంతంగా నా చేతుల మీద ఏదైనా బిజినెస్ అయితే పెడతానని. సో నా దగ్గర ఉన్న మిషన్ మీద నాకు వర్క్ ఫుల్గానే ఉంటుంది. అదే చెప్తున్నాను, ప్లీజ్ మళ్ళీ ఇంకో ఛానల్ నేను నాలుగోసారి పెట్టలేను, కానీ ఈ ఛానల్ సపోర్ట్ చేసండి, లైక్ చేసండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ ఛానల్ అయినా ఎలాగైనా సక్సెస్ అయిపోవాలి. ముందు 2 ఛానల్ కూడా బాగానే నాకు లైక్స్ కానీ సబ్స్క్రైబ్ బాగానే వచ్చింది. కానీ యాక్చువల్లీ దుబాయ్లో టైమింగ్ ఏంటంటే మాకు నైట్ డ్యూటీస్ ఎక్కువ కదా. నైట్ డ్యూటీస్ అంటే హోటల్ వెయిటర్గా చేసేటప్పుడు మాకు 9 to 4 వరకు ఉంటుంది వరకు నైట్. సో మార్నింగ్ అంటే నిద్రపోతాం కదా, అన్నం తింటకు కూడా టైం ఉండదు. ఇంకా వీడియోలు మేము పెద్ద ఫోకస్ పెట్టలేదన్నమాట. ప్లీజ్.